Hi, hello, Aadab, welcome to my channel friends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తుగా ఉన్నాను. ఈరోజు డే వచ్చేసి మండే అండి. ఈరోజు అయితే ఆఫీస్కి వెళ్ళాలి. పొద్దు పొద్దున్నే కిచెన్లో వెళ్ళి నా వైఫ్ ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తుందని చూశానండి. దోశ చేస్తుంది. దోశ అయితే నా వైఫ్ రెండు పెనాల మీద వేస్తుందండి, ఎందుకంటే తొందర కావాలంట.
ఆల్రెడీ టైం వచ్చేసి నైన్ అవుతుంది. టిఫిన్ కూడా వచ్చేసింది.
ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే బయలుదేరానండి. మనం తొందరగా వెళ్తే కానీ తొందరగా ఆఫీస్కి రీచ్ కాలేము, ఎందుకంటే Bengaluru లో అంత ట్రాఫిక్ ఉంటుంది. నాకు వెళ్ళాల్సింది ఫోర్ కిలోమీటర్సే అయినా కానీ ఆ ట్రాఫిక్ వల్ల నాకు ఒక thirty to forty minutes time పడుతుంది. అందుకే నేనైతే నైన్ లోపు వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఒకవేళ లేట్ అయిపోయినా కూడా కొంచెం స్పీడ్గా వెళ్ళాలి ఆఫీస్కి. ఎంత స్పీడ్గా అంటే ఒకవేళ మనం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిపోయినా ట్రాఫిక్ జామ్ అయిపోద్ది, ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిద్ది. మనం ఆఫీస్కి అనేది టైంకి రీచ్ కాలేము ఇక్కడ. అందుకే టైమింగ్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. చూస్తున్నారు కదా రోడ్స్ అన్నీ ఎంత బాగున్నాయో. రోడ్స్కి ఇరువైపులా చెట్లు బాగున్నాయి కదా, గ్రీనరీగా ఉంటుందండి Bengaluru ఎప్పుడు. చెట్లు అయితే ఫుల్గా ఉంటాయి. నాకు అదే నచ్చిద్ది Bengaluruలో. ఏ గల్లీలో వెళ్ళినా ఏ సందులో వెళ్ళినా కూడా చెట్లు అయితే ప్లెంటీగా ఉంటాయి. ఇక్కడ చెట్టు కట్ చేయడానికి కూడా మనం పర్మిషన్ తీసుకోవాలి గవర్నమెంట్ నుండి, అంత స్ట్రిక్ట్ కండిషన్స్ ఉంటాయి కొన్ని చోట్ల. నేనైతే ఆఫ్టర్నూనే వచ్చేసానండి ఆఫీస్ నుండి. ఆఫీస్ నుండి రాగానే నా వైఫ్ డీమార్ట్కి వెళ్దాం పదండి, కొన్ని వస్తువులు తీసుకోవాలని చెప్పింది. వెంటనే మేము ఓలా బుక్ చేసుకుని వెళ్తున్నామండి. మా ఇంటి నుండి డీమార్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్ కిలోమీటర్సే. మేము వెళ్ళే ఏరియా వచ్చేసి యలహంక డీమార్ట్ అండి. యలహంకలో రెండు డీమార్ట్స్ ఉన్నాయి, ఒక కొత్తది ఒక పాతది. పాతది అయితే చాలా కంజెస్టెడ్గా ఉంటుందండి, అసలు స్పేసే ఉండదు, జనాలు ఫుల్గా ఉంటారు. అందుకు మేము కొత్త డీమార్ట్కి వెళ్ళడానికి డిసైడ్ అయిపోయామండి. కొత్త డీమార్ట్కి పాత డీమార్ట్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు అంతే. కానీ కొత్త డీమార్ట్ ఏంటంటే కొత్తగా ఓపెన్ చేస్తారు, చాలా పెద్దగా ఉందండి. పార్కింగ్ స్పేస్ కూడా ఉంది, చాలా విశాలంగా ఉంది. పాత డీమార్ట్ దగ్గర బిల్డింగ్ చేయించుకోవడానికి at least half an hour wait చేయాలండి. ఆ బాధలు మేము పడి పడి ఉన్నాము. అందుకే మేము కొత్త డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. గూగుల్ రివ్యూస్లో చదివాము కొత్త డీమార్ట్లో అంత రష్ లేదని, బిల్డింగ్ తొందరగా అయిపోద్దని అంటే మేము అక్కడ వెళ్ళడానికి డిసైడ్ అయిపోయాము. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ కొత్త డీమార్ట్ దగ్గరలో వచ్చేసామండి. ఇప్పుడైతే మనం కొత్త డీమార్ట్కి అయితే వచ్చేసామండి. చూడండి ఎంత పెద్దగా ఉందో డీమార్ట్. పార్కింగ్ స్పేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎన్ని కార్స్ వచ్చినా కూడా అకామిడేట్ చేయొచ్చు, అంత పెద్దగా ఉందండి.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇప్పుడైతే నేను ఎంటర్ అయిపోతున్నాను డీమార్ట్లోకి. చూద్దాం పదండి లోపల నుండి ఎలా కనిపిస్తుందో డీమార్ట్. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం అండి ఈ కొత్త డీమార్ట్కి. లోపల చూడండి ఎంత బాగుందో, చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా ఐటమ్స్ తీసుకోవడం మేము స్టార్ట్ చేసాము. ఈ సెక్షన్ వచ్చేసి మన ఇంట్లో యూజ్ చేసుకునే గ్రాసరీ సెక్షన్ అండి. ఇది వచ్చేసి లూజ్ ఐటమ్ సెక్షన్. అన్ని ప్రోడక్ట్స్ లూజ్గా దొరుకుతాయి, లైక్ దాల్స్, రైస్ ఏదైనా మనకు లూజ్గా దొరుకుతాయి. డీమార్ట్లో ప్యాక్డ్ ఐటమ్స్ దొరుకుతాయి, లూజ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ప్యాక్డ్ ఐటమ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, లూజ్ ఐటమ్స్ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి. క్వాలిటీ వైజ్ సేమ్ ఉంటాయండి, అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇక్కడ నుండి ఆయిల్ సెక్షన్ స్టార్ట్ అయిద్దండి. అన్ని బ్రాండ్స్ ఆయిల్ ప్యాకెట్స్, క్యాన్స్ అన్నీ దొరుకుతాయి. Five litres, ten litres, fifteen litres cans, packets అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ సఫోలా can అండి. దాని కింద చూడండి ఒక ట్యాప్ కూడా ఇచ్చారు. ఆ ట్యాప్ తిప్పితే మనకు ఆయిల్ వచ్చేస్తుంది. నాకైతే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకే చూస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫోర్. దాని తర్వాత గార్మెంట్ సెక్షన్ స్టార్ట్ అయిద్దండి. ఫ్రెండ్స్, పిల్లలకి పెద్దలకి ఏం కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయండి, అంత ఎక్కువ ఏమి ఉండవు ఇక్కడ డీమార్ట్లో. మేమైతే అన్నీ తీసేసుకున్నామండి. ఇంకా బిల్లింగ్ సెక్షన్కి వెళ్తున్నాం బిల్ చేపియడానికి. అదే పాత డీమార్ట్లో బిల్ చేపియడానికి ఒక మనం థర్టీ మినిట్స్ అన్న వెయిట్ చేయాల్సి వస్తుంది, అంత ఎక్కువ మంది ఉంటారు అక్కడ. షాపింగ్ నుండి రాగానే కొంచెం రెస్ట్ తీసుకున్నానండి. ఈవినింగ్ డిన్నర్ చేసి వాకింగ్కి అయితే బయలుదేరాను. ఇప్పుడు ఈరోజు నేను పార్క్ అయితే వెళ్ళట్లేదు, మా ఏరియాలోనే తిరుగుతున్నాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను కంపల్సరీ వాకింగ్ అనేది చేస్తాను, ఎందుకంటే వాకింగ్ చేస్తే మన బాడీ యాక్టివ్గా ఉంటుందని నా నమ్మకం. నేనైతే రేపు ఒక ఫ్లాట్ చూడడానికి వెళ్తున్నానండి. మా ఏరియాలోనే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉందని చెప్తే ఏజెంట్ అయితే చెప్పాడు. నేను దాన్ని చూడడానికి వెళ్తున్నాను. రేపటి వీడియోలో అది చూపిస్తాను. ఆ త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఎలా ఉందని మీకు చూపిస్తాను. దాని కాస్ట్ డీటెయిల్స్, అడ్రస్ అన్నీ, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. తప్పకుండా రేపు వీడియో చూడండి మీరు.
నేను వాకింగ్ చేస్తుంటే సడన్గా పైన ఎలక్ట్రిక్ వైర్స్ సౌండ్ చేస్తుందండి ట్రాన్స్ఫారము. దీన్ని వీడియో తీసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపిద్దాం అనుకున్నాను, అందుకే వీడియో తీశాను. పొద్దున్నుండి సాయంత్రం వరకు బిజీగా ఉండే మా స్ట్రీట్ చూడండి ఇప్పుడు ఎంత సైలెంట్గా అయిపోయిందో. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది.